హాయ్.
I
మమ్ము తిన్నారా?
I
మమ్ము తిన్నారా చెప్పాలకి.
I
మమ్ము తిన్నారా? లాల్ వచ్చున్నారా? లాలా. నేనైతే మమ్ము తిన్నాను చెప్పాలకి.
మమ్మ
మమ్మ తిన్నాను.
తులు
తిన్నాను. ఏం చారా?
పప్పు.
పప్పు. అన్నమా ముద్ద?
అన్నం.
అన్నము. బాయ్ బాయ్ చెప్పు వాళ్ళకి.
మమ్మ.
బాయ్.
బాయ్.
చెయ్యి చెప్పాలా చెయ్యితో. బాయ్.
బాయ్.
మసి పట్టించుకున్నావా?
శారీలు అయితే మేము రోజు ఎప్పుడైనా పోయినప్పుడల్లా అక్కడే కొనుక్కుంటాం అనమాట. బాగా స్మూత్గా ఉన్నాయి, మంచిగా ఉంది క్లాత్ కూడా. మీరు కొనుక్కోవాలనుకుంటే గిన నేనైతే డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే పంపుతాను అనమాట. చాలా మంచిగా ఉన్నాయి శారీలు అయితే. ఇంకా డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటాయి కట్టుకునే కూడా. మామూలుగా ఇప్పుడైతే ఎక్కడైనా పిల్లలకి ఫంక్షన్స్ పోయినాడు కాటన్ శారీస్ అయితే కట్టుకుంటాం కదా. ఇంకా మామూలుగా ఇంటికి వచ్చిన తర్వాత అయితే గిన మనము ఇలాంటి స్మూత్ శారీసే కట్టుకుంటాం కాబట్టి నేనైతే మీకు లింక్ పెడతాను, తీసుకోండి.